మహాబలి అనగానే తెలిసిన వాళ్ళు చాలా తక్కువ ఉండొచ్చు. కానీ బలి చక్రవర్తి అనగానే గుర్తుపట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ బలి చక్రవర్తి కథ. విష్ణుమూర్తి మహాభక్తుడైన ప్రహ్లాదుడు రాక్షస జాతికి చెందినవాడు. అయినా విష్ణు మీద భక్తితో ఆ గుణాలు వదిలి గొప్ప భక్తుడుగా రాజుగా పేరు తెచ్చుకున్నాడు. ఈ ప్రహ్లాదుడు మనవడే మహాబలి. ప్రహ్లాదుడి ఒడిలో విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు. మహాబలి కూడా గొప్ప విష్ణు భక్తుడుగా పెరిగాడు. అయితే ఇతనికి ధైర్య సాహసాల వల్ల ముల్లోకాలను జయించి ఆయా లోకంలో ఉన్న సంపదలు సొంతం చేసుకున్నాడు. అందుకే మహాబలి అంటే దేవతలకు కోపం ఏర్పడింది. దేవతలు అందరూ విష్ణువుకు తమ బాధలు చెప్పుకున్నారు. అయితే విష్ణుమూర్తి మహాబలి అంటే కోపం లేదు. అతను ప్రజల కోసం ఎన్నో మంచి పనులు చేస్తూ బాగా చూసుకుంటూ ఉన్నాడు. మహాబలికి ఇంకా గొప్ప స్థానం ఇవ్వాలని ఉద్దేశంతో విష్ణుమూర్తి వామనుడిగా అవతారం ఎత్తాడు. అంటే ఒక చిన్న బ్రాహ్మణ పిల్లడిగా అతను నేరుగా బలిచక్రవర్తి దగ్గరికి వెళ్తాడు. బలిచక్రవర్తి వామనుడిని ఆతిథ్యం మర్యాదలు చేసి ఏం కావాలని అడుగుతాడు. వామనుడు మూడు అడుగుల స్థలం కోరుకుంటాడు. అందులో అంతరార్థం తెలియక ఇస్తానంటాడు బలిచక్రవర్తి. వామనుడు భూమి మీద ఒక అడుగు, ఆకాశం మీద ఒక అడుగు, మూడో అడుగు ఎక్కడ పెట్టాలని అంటాడు. ఆ మూడో అడుగు తన తలపై తల మీద పెట్టమంటాడు బలిచక్రవర్తి. అలా బలి చక్రవర్తి పాతాళంలోకి తొక్కి తొక్కేస్తాడు వామనుడు. అప్పటి నుంచి బలి చక్రవర్తి పాతాళాన్ని పాలిస్తూ ఉంటాడు. ఏడాదికి ఒకసారి తన ప్రాంత ప్రజలను కలుసుకునేందుకు వీలుగా మహాబలిని మహాబలిని పాతాళం నుంచి ప్రజలు దగ్గరికి పంపే అనుమతి ఇస్తాడు విష్ణుమూర్తి. ఆయన వస్తాడనే కేరళ ప్రాంత ప్రజలు ఓణం పండుగ జరుపుకుంటారు అంగరంగ వైభవంగా.